Tollywood most eligible bachelors list నుంచి నటుడు సుబ్బరాజుని ఇక తీసేయాలి. ఇక నుంచి ఆయన బ్యాచులర్ కాదు, ఓ ఇంటివాడయ్యారు. తనకు వివాహం జరిగినట్టు స్వయంగా సుబ్బరాజు ప్రకటించారు. ఆయన అభిమానులు చాలా సంతోషం వ్యక్తం చేశారు. సుబ్బరాజు తన పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. నటుడు వెన్నెల కిషోర్ సహా చాలామంది అభిమానులు, అలాగే టాలీవుడ్కి చెందిన ప్రముఖులు కూడా ఆయనకు కంగ్రాట్స్ తెలియజేశారు. ఇక ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరు అంటే అమెరికాలో సెటిల్ అయిన ఓ తెలుగు ఫ్యామిలీలో జన్మించిన అమ్మాయిని తెలుస్తోంది. ఇండియన్ ఆరిజిన్ అయినా సరే పుట్టింది పెరిగింది అమెరికాలో అని తెలుస్తోంది. నటుడు సుబ్బరాజు వయసు కూడా తక్కువ కాదు. ఇప్పుడు ఆయనకు 47 సంవత్సరాలు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మోస్ట్ హ్యాండ్సమ్ విలన్ ఆయన. క్యారెక్టర్ ఆర్టిస్టులో ఆయన కూడా ఒకరు. ఆయన స్వస్థలం భీమవరం. అసలు పేరు పెన్మత్స సుబ్బరాజు. క్రియేటివ్ డైరెక్టర్ కృష్ణవంశీ తీసిన ఖడ్గం సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీకి నటుడిగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలో నటించారు. ఆ తర్వాత వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. గతంలో పలు ఇంటర్వ్యూల్లో పెళ్లి ఎప్పుడని ప్రశ్నిస్తే పెళ్లిపై ఆసక్తి లేదని చెప్పేవారు. తాజాగా ఆయన ఓ ఇంటివాడయ్యారు. అయితే కుటుంబ సభ్యులు చూసిన అమ్మాయి అని తెలుస్తోంది. ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా వివాహం చేసుకున్నారు ఆయన. సుబ్బరాజు కృష్ణవంశీ దర్శకత్వంలో 2003లో వచ్చిన ఖడ్గం మూవీతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. సినిమాల్లోకి ఆయన ఎంట్రీ కూడా విచిత్రంగానే జరిగింది. కృష్ణవంశీ ఇంటికి కంప్యూటర్ రిపేర్ కోసం వచ్చారు ఆయన. అనుకోకుండా ఖడ్గంలో ఛాన్స్ ఇచ్చారు. ఆ తర్వాత అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి చిత్రంలో నటించారు. ఈ సినిమాతో మరింత గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఆయనకు పిలిచి మరీ అవకాశాలు ఇచ్చారు. ప్రస్తుతం విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తున్నారు ఇండస్ట్రీలో. సౌత్లో మంచి ఫేమ్ సంపాదించుకున్నారు. తెలుగుతో పాటు తమిళ్, మలయాళ, కన్నడ భాషల్లో కూడా నటిస్తున్నారు. 100కు పైగా చిత్రాల్లో నటించారు సుబ్బరాజు. తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్లు చేశారు. కెరీర్ ప్రారంభంలో విలన్ పాత్రలు చేశారు. కానీ రీసెంట్ టైంలో మాత్రం ఫన్ రోల్స్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తున్నారు. తక్కువ సమయంలోనే మంచి పాత్రలు నటించి స్టార్ అయ్యారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, కమెడియన్గా అన్ని పాత్రలు అద్భుతంగా అలరించారు. ఆర్య, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, పోకిరి, కలేజా, బిజినెస్ మ్యాన్, బాహుబలి 2, దూకుడు, గీతా గోవిందం, F2, సర్కారు వారి పాట. గతంలో చూస్తే శ్రీ ఆంజనేయం, నేనున్నాను, సాంబా, భద్ర, పౌర్ణమి, అతిథి, తులసి, పరుగు, బుజ్జిగాడు, నేనింతే, Billa, Pokiri, leader, Bindaas, Golconda high school, Panja, business man, Yevadu, Srimanthudu, Baahubali 2, Duvvada Jagannadham, అలాగే మజిలీ, గద్దలకొండ గణేష్, అఖండ, సర్కారు వారి పాట, వాల్తేరు వీరయ్య, శాకుంతలం, బ్రో ఇలా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. తాజాగా సుబ్బరాజు వివాహానికి సంబంధించిన ఫోటోలు చూసిన అభిమానులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.